భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య ఈరోజు నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్ జరుగుతుంది కదా. అయితే ఈరోజు ఉదయం కూడా భారత జట్టు అత్యద్భుతమైన ప్రాక్టీస్లో నిమగ్నమైంది. ముఖ్యంగా బ్యాటింగ్ బ్యాటింగ్ పరంగా మన భారత జట్టు మూడో టీ ట్వంటీ మ్యాచ్లో తడబడింది. బౌలింగ్ పరంగా స్పిన్ యువ ఆటగాడు వరుణ్ చక్రవర్తి బాగా ఆడాడు. బౌలింగ్ యూనిట్ బాగానే ఉంది, కానీ బ్యాటింగ్లో మాత్రం అస్సలు అంటే అస్సలు ప్రభావం చూపించలేకపోయాడు. కాబట్టి ఇక ఇప్పుడు మన భారత జట్టు మన భారత జట్టు బ్యాటింగ్ విషయంలో చాలా అంటే చాలా ఎక్కువగా వేరే వేరే విషయాల్లో ఫోకస్ చేస్తుంది. మరోవైపు ఇంగ్లాండ్ జట్టు కూడా చాలా అద్భుతంగా ప్రాక్టీస్ చేస్తుంది. ఇక షమి బౌలింగ్లో ఆటగాళ్ళందరూ కూడా మంచిగా ప్రాక్టీస్ అవుతున్నారు. ఇక లాస్ట్ మ్యాచ్లో సూర్యకుమార్ యాదవ్ అస్సలు రాణించలేకపోయాడు. కెప్టెన్ అయ్యుండి వ్యక్తిగతంగా జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు బాగా ఆడాల్సింది పోయి ఇక ఊహించని విధంగా ఆ మార్పులు చేర్పులు చేయాల్సిన తనే పూర్తిగా తను విఫలమయ్యాడు. అందుకని తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ సూపర్ డూపర్ భాగస్వామ్యం నెలకొల్పారు ప్రాక్టీస్ సెషన్స్లో. అయితే ఇద్దరు కూడా చెరొక హాఫ్ సెంచరీతో సత్తా చాటారు. అయితే ఇక ప్రాక్టీస్లో ఏం చేస్తానో అదే నేను మ్యాచ్లో కూడా ప్రతిబింబిస్తాను అనే స్ట్రాంగ్ సంకల్పం ఉన్న వ్యక్తుల్లో సూర్యకుమార్ యాదవ్ కూడా ఒకడు. సో ఈ రోజైతే మాత్రం భారీగా పరుగుల వర్షం కురవడం ఖాయం అని అర్థమవుతుంది.